కష్టాలు అనుభవించాక వచ్చే విజయాలు ఎంతో తృప్తినిస్తాయి. గౌరవ ఎమ్మెల్యే బాలునాయక్. దేవరకొండ పట్టణంలోని ముదిగొండ రోడ్డు వద్ద ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన దేవరకొండ, నేరడుగొమ్ము మండలాల ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరై అర్హులైన 142 మంది లబ్ధిదారులకు 42 లక్షల విలువగల CMRF చెక్కులను పంపిణీ చేసిన దేవరకొండ శాసనసభ్యులు శ్రీ నేనావత్ బాలునాయక్ గారు.
P Manjula, Mutyalamora. B Padma, Killabad. J Swapna, Jarpula Thanda. Jarpula Thanda J Swapna. Mukkuroju Raju.
ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ అల్లంపల్లి నరసింహ, పట్టణ అధ్యక్షులు యూనిస్, దేవరకొండ మండల పార్టీ అధ్యక్షులు లోకసాని శ్రీధర్ రెడ్డి, మాజీ MPP John Yadav, PSS PACS chairman Jala Narasimha Reddy, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ముక్కమల్ల వెంకటయ్య, మాజీ ఎంపీపీ గోవింద్, ముత్యాల సర్వయ్య, మాజీ మున్సిపల్ చైర్మన్ వర్తే దేవేందర్ నాయక్, మాజీ జెడ్పీటీసీ అరుణ సురేష్ గౌడ్, శిరందాస్ కృష్ణయ్య, తేరా సత్యనారాయణ రెడ్డి, కౌన్సిలర్ సైదులు, చందంపేట మండల పార్టీ అధ్యక్షులు బద్యనాయక్, సీనియర్ నాయకులు మల్లారెడ్డి, సద్దిక్ తదితరులు పాల్గొన్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధి పొందినటువంటి లబ్ధిదారులు గౌరవ ఎమ్మెల్యే గారిని, రాష్ట్ర ప్రభుత్వాన్ని అభినందిస్తూ హర్షం వ్యక్తం చేశారు.